ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్, Neti prapancham. ఫ్రెండ్స్, ఈసారి రేషన్ సరుకులు డోర్ డెలివరీ అవ్వదు. అంటే ఎండిఓ తాలూకు వాహనం అనేది మీ ఇంటికి రాదు. మీరు డైరెక్ట్గా వెళ్ళి రేషన్ షాపుల దగ్గర, రేషన్ డీలర్ల దగ్గరే సరుకులు తీసుకోవాలి. జూన్ మొదటి వారం, జూన్ ఒకటో డేటేనండి. అంటే వ్యవస్థ కూడా ప్రజలకి సరైన పద్ధతిలో లేదు. అంటే మీ వీధికి ఒకసారి బండి వచ్చిందనుకో, ఆ రోజు రేషన్ కార్డు హోల్డర్ ఆ రోజు తప్పిపోతే మరి ఆ నెల రేషన్ దొరకడం లేదని ఏపీ గవర్నమెంట్ అన్వేషణలో తేలింది. ఎందుకంటే రేషన్ షాప్లో అయితే రేషన్ డీలర్ అనేవాడు పదిహేను రోజులు అలా డిపో దగ్గర ఉంటాడు కాబట్టి పదిహేను రోజుల్లో రేషన్ సరుకులు అనేవి ఏ రోజైనా తీసుకోవచ్చు అనే ఒక ఆలోచన రేషన్ కార్డు హోల్డర్కు ఉండేది. కానీ వైఎస్ఆర్ గవర్నమెంట్ సిపి వచ్చిన తర్వాత ఎండి వ్యవస్థ అనేది ఒకటి తెచ్చి రేషన్ తాలూకా సరుకుల్ని వ్యవస్థనే మార్చారు. ఎందుకంటే డోర్ డెలివరీ అనే ఒక పథకాన్ని ప్రారంభించి కార్డు హోల్డర్లకి ఇబ్బంది పెట్టే రకంగా ఎండీలు చేసిన ప్రవర్తన ఈరోజు రాష్ట్ర రాష్ట్రం మొత్తం అనుసరించింది. ఎందుకంటే మన వీధికి బండి వచ్చేటప్పుడు ఆ రోజు కార్డు హోల్డర్ లేకపోతే మరి నెక్స్ట్ రోజు అనేది ఎండీ అనేది బండి పట్టుకుని ఆ వీధికి వెళ్ళేవాడు కాదు. రేషన్ కార్డు హోల్డర్ ఏం చేసేవాడంటే ఆ కార్డు పట్టుకుని ఎండీ చుట్టూ తిరగడం మొదలుపెట్టేవాడు. ఇలా ఏంటంటే రాష్ట్రం మొత్తం రేషన్ రేషన్ సరుకులు ఇబ్బంది పడడం అనేది రాష్ట్ర గవర్నమెంట్కి తెలిసిందే. అయితే దీని మీద అన్వేషణ మొదలుపెట్టిన తర్వాత ఎండిఏ వ్యవస్థ తప్పుగా ఉంది, తప్పు త్రోవ పడుతుంది, మిగిలిన రేషన్ కూడా బ్లాక్మెయిలింగ్ చేసి బయటికి అమ్మడం కూడా చేస్తున్నారనే ఆలోచన చేస్తున్నారనే కొన్ని సమస్యలు కూడా రాష్ట్ర గవర్నమెంట్కి తెలిసింది. దీనికోసం ఏం చేశారంటే రాష్ట్ర రాష్ట్ర గవర్నమెంట్ నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగులో ఈ వ్యవస్థను అనేది తీసి మళ్ళీ యథాస్థితిగా తొలి పాత పద్ధతిగా అంటే రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళేసి రేషన్ తీసుకునే విధానాన్ని మళ్ళీ అమలు చేయడం మొదలుపెట్టింది. దీనివల్ల కార్డు వాళ్ళు కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. ఎందుకు హర్షం వ్యక్తం చేశారంటే పదిహేను రోజుల డీలర్ అనేది తగిన అంటే తన ఊర్లో ఉంటారు కాబట్టి పదిహేను రోజుల్లో ఎప్పుడైనా డీలర్ దగ్గరికి వెళ్ళి సరుకులు తీసుకోవచ్చని కార్డు కార్డు వాళ్ళ తాలూకా ఆనందం. అయితే ఒకటో డేట్ నుంచి కార్డు వాళ్ళు ఒకటో డేట్ నుంచి రేషన్ షాపులు అనేవి రేషన్ దుకాణాల దగ్గరే ఉండ దుకాణాల దగ్గర సరుకులు దొరుకుతాయి. మీరు దర్జాగా వెళ్ళి పదిహేను రోజుల్లో ఏ రోజైనా రేషన్ షాపులకి వెళ్ళి రేషన్ తీసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే అరవై ఐదు సంవత్సరాల దాటిన వారు, వికలాంగులు ఎవరైనా ఉంటే రేషన్ డీలరే డైరెక్ట్ మీ ఇంటికి వచ్చి రేషన్ సరుకులు మీకు అప్పచెప్తాడు. ఈ వ్యవస్థ బాగుంది కదా. మరి డోర్ డెలివరీ కంటే రేషన్ సరుకుల దగ్గర రేషన్ షాప్కి వెళ్ళి రేషన్ సరుకులు తీసుకునే వ్యవస్థ అనేది బాగుందని కార్డు వాళ్ళు రాష్ట్రం మొత్తం ఉన్న కార్డు వాళ్ళు అందరూ కూడా చెప్పారు. దయచేసి ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.